Welcome to R L thirteen news. Model international Kerala రాష్ట్రం కాలికట్లో జరిగిన జాతీయ స్థాయి జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ సీజన్ ఎయిట్లో విశాఖపట్నానికి చెందిన కార్తికేయ రెడ్డి ప్రిన్స్ విభాగంలో విజేతగా నిలిచాడు. వివిధ రాష్ట్రాల నుంచి వందల సంఖ్యలో ఔత్సాహికులు ఆడిషన్లో పాల్గొనగా ఎనభై మంది ఫైనల్స్ కు అర్హత సాధించారు. ఇండియా ఫైనల్స్లో ప్రిన్స్ విభాగంలో ఎనిమిది సంవత్సరాల కార్తికేయ రెడ్డి విజయం సాధించడం విశేషం. కార్తికేయ ప్రస్తుతం టింపనీ స్కూల్లో నాలుగవ తరగతి చదువుతున్నాడు. ఈ పోటీల్లో కార్తికేయ ప్రిన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అత్యంత ప్రతిభా పురస్కారం, ఇంటర్వ్యూలో అత్యుత్తమ ప్రదర్శన, అంతర్జాతీయ స్థాయిలో థాయిలాండ్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడానికి ఆహ్వానం. ఇవే కాకుండా ఇంతకుముందు రాష్ట్ర స్థాయిలో జరిగిన స్టార్ కిడ్స్ సీజన్ టూ మరియు ఆంధ్ర ఫ్యాషన్ వీక్లో కూడా పాల్గొని విజేతగా నిలిచాడు. కార్తికేయ తండ్రి బీజే శ్రీనివాస్ రెడ్డి ఈఐఎల్లో ఏజీఎంగా పనిచేస్తుండగా తల్లి పావనిలత బెల్లో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. తమ కుమారుడి విజయం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ప్రత్యేక ప్రోత్సాహం అందించిన క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ అధినేతలు నందిని గొల్లూరి, రోహిత్ సువ్వాడ మరియు డి స్క్వేర్ డాన్స్ స్టూడియో అధినేత్రి అనితా పట్నాయక్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను కార్తికేయ మదర్ని. బాబు last year Star Kid season two అనే ఒక పేజెంట్ షో ద్వారా మోడలింగ్లో స్టార్ట్ చేశాడు మోడలింగ్ కెరియర్. లాస్ట్ యాక్చువల్గా డాన్స్ బాగా చేసేవాడు. మేము మోడలింగ్లో ఇంట్రెస్ట్ ఉంటుందని అనుకోలేదు. ఆ షోకి తీసుకెళ్ళిన తర్వాత బాబు మోడలింగ్లో కూడా ఎక్సెల్ అవుతాడు ట్రైనింగ్ ఇస్తే అని ఒక కంక్లూజన్కి వచ్చాము. ఆ ఈవెంట్లో వితౌట్ ట్రైనింగ్ ఏమీ లేకుండానే బాబు ఫస్ట్ రన్నర్ అప్ అయ్యాడు. దాని తర్వాత నేషనల్ లెవెల్స్కి తీసుకెళ్ళాలని మేము అనుకున్నాము. మేము అప్రోచ్ అనిత మేడం, కిండర్జాయ్ ప్రిన్సిపల్ అనిత మేడం ద్వారా మేము క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ ఫౌండర్స్ రోహిత్ గారు, నందిని గారిని అప్రోచ్ అయ్యాము. నేషనల్స్కి ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చారు. టూ మంత్స్ రిగరస్ ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైన్ మోడలింగ్, వాక్, ఇంకా ఆల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ మోడలింగ్, ఆ షోకి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్లో కూడా ఆల్రౌండ్ ట్రైనింగ్ వాళ్ళు ఇచ్చారు. డి స్క్వేర్ డ్యాన్స్ స్టూడియో గాజువాకలో బాబు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నాడు. టాలెంట్ రౌండ్లో బాబు డ్యాన్స్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ ఓవరాల్ ఈ రౌండ్స్ అన్నీ పర్ఫామ్ చేసిన తర్వాత మేము ఇంకా ఫైనల్లో కాలికట్.
అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం. నా పేరు కార్తికేయ రెడ్డి. నేను జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్లో విన్నర్ అయ్యాను. నా ఇంట్రెస్ట్ చూసి మా పేరెంట్స్ ఇద్దరు నన్ను చాలాగా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి చాలా thanks చెప్పాలి. మా ట్రైనర్స్ రోహిత్ సార్ ఇంకా నందిని మేడంకి చాలా thanks చెప్పాలి. ఎస్పెషలీ అవర్ అనిత మేడంకి ఇంకా thanks చెప్పాలి. ఆవిడ సొంత పిల్లోడిలాగా నన్ను చూసుకొని, నాకు ట్రైనింగ్ ఇచ్చి, నన్ను ఎంకరేజ్ చేసిన నన్ను చాలా ఎంకరేజ్ చేసింది. నేను సబ్టైటిల్స్లో ఎక్స్ట్రీమ్ టాలెంట్, ప్రిన్స్ ఆంధ్రప్రదేశ్ ఇంకా బెస్ట్ ఇంట్రడక్షన్ నాకు వచ్చాయి. Thank you one and all.
నమస్కారం, నేను మీ రోహిత్ సుబాడ. సో ఈరోజు లైక్ నేను మాట్లాడుతున్న కారణం ఏంటంటే like Karthikeya. So we're so happy like to see Karthikeya as a national like winner. So ఈ national level of like beauty ప్యాజెంట్లో విన్నర్గా నిలవడం అనేది అది సామాన్య విషయం అనేది కాదు. లైక్ అది కూడా ఇంత చిన్న వయసులో లైక్ ఎంతో ప్రతిభతో, ఎంతో మంచి టాలెంట్తో ఎగ్జిబిట్ చేయడం అనేది జరిగింది. లైక్ ఇక్కడ ఉన్న ప్రతి రౌండ్లో కూడా కార్తికేయ ఎంతో లైక్ నెంబర్ వన్గా పర్ఫామ్ చేసి, లైక్ ఎంత కాంపిటీషన్ ఉన్నా కూడా లైక్ అందరికంటే.